హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన స్పెషల్ రెసిపీ జొన్న అట్లు. పులియబెట్టాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు. jonnalu వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారికి ఒక వరం అండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి, దానిలో ఒక బౌల్ jonnapindi వేసుకోండి. అంతే క్వాంటిటీతో మరొక బౌల్ వరిపిండి వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలానే ఒక బౌల్ వాటర్ వేసుకోండి. వాటర్ ఒకేసారి వేయొద్దండి, కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేయండి. మనం ఒక్కసారే వేసామంటే పిండి ఉండల్లా అయిపోతుంది. ఆ తర్వాత మరొక బౌల్ వాటర్ వేసాను. ఒక్కసారి మంచిగా కలుపుకోండి. చూసారు కదా, పిండి ఇక్కడ కొంచెం చిక్కగా అనిపిస్తుంది. ఇప్పుడు మరొక హాఫ్ బౌల్ వాటర్ వేసుకున్నానండి. షుగర్ పేషెంట్స్ అయినా కూడా ఈ జొన్నల్ని మంచిగా తీసుకోవచ్చండి. ఇంకా చిక్కగానే అనిపించిందని మిగిలిన హాఫ్ బౌల్ కూడా వేసేసాను. అంటే ఇక్కడ మనం ఒక కప్పు వరిపిండి, ఒక కప్పు jonnapindi, త్రీ కప్స్ వాటర్ తీసుకున్నట్టు. ఇప్పుడు దీనిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టి ఈలోపు మనం ఉల్లిపాయ కట్ చేసుకుందామండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక వన్ ఇంచ్ అల్లం, ఒక రెండు రెమ్మల కొత్తిమీర, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. నేను జీలకర్ర వేయడం మర్చిపోయాను. వీటిని మరొకసారి కలిపి ఒక పది నిమిషాలు ఉంచండి. ఇప్పుడు పిండి అంతా అడుక్కి వెళ్ళిపోయి మళ్ళీ కొంచెం చిక్కగా అవుతుంది. మీకు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయలేదు. ఇప్పుడు ఒక పాన్ని స్టవ్ పైన పెట్టుకుని మంచిగా వేడి చేయండి. ఆ తర్వాత ఈ పిండిను ఇలా కలుపుకుంటూ రవ్వ దోశల్లా పోసుకోవాలండి. వెయిట్ తగ్గాలి అంటే తినడం మానేయాల్సిన అవసరం లేదు. దీనికి ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల ఆకలిని కంట్రోల్ చేస్తుంది, ఓవర్ ఈటింగ్ కూడా తగ్గుతుందండి. వెంటనే అస్సలు కదపొద్దండి, మనం ఒక పక్క కాల్చుకుంటే సరిపోతుంది.
మనం అట్టు వేసిన దగ్గర నుంచి కూడా స్టవ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఒకటేనండి, పిండి ఎంత పల్చగా ఉంటే అట్టు కూడా అంత క్రిస్పీగా వస్తుంది. అలాగే పిండి ఎంత దలసరిగా అనిపిస్తే అట్టు కూడా కొంచెం లావుగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే మీరు నాన్ స్టిక్ పాన్ అయితేనే ఈ అట్లు ట్రై చేయండి. నార్మల్ పాన్ అయితే అంత త్వరగా రావు అనే నాకు అనిపించింది. జొన్న రొట్టెలు చేయడం రాని వారు ఆల్టర్నేట్గా ఈ jonnaatlu వేసుకోవచ్చండి, టేస్ట్ బాగున్నాయి. అలానే మళ్ళీ పాన్కి ఆనియన్ అప్లై చేసుకుని మరొక dosa వేసుకోండి. సేమ్ ప్రాసెస్ అండి, మీరు మాత్రం తిప్పొద్దు, ఒక్క సైడ్నే కాల్చుకోండి సరిపోతుంది. ఈ రెసిపీని చాలా కాన్ఫిడెన్స్గా స్టార్ట్ చేశానండి. స్టెప్స్ అన్నీ కరెక్ట్గా ఫాలో అయ్యే ఫీలింగ్లో ఉన్నాను. ఆఫ్ కంప్లీట్ అయ్యేసరికి కొంచెం ఇలా తిప్పినప్పుడు విరుగు విరుగుతుంది కదా, అప్పుడు మాత్రం కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. నిజంగా రవ్వ దోశల్లా స్పీడ్గా అయిపోతాయేమో అనుకున్నాను. బట్ దీనికి కొంచెం పేషెన్సీ ఉండాలండి. ఎక్కువసేపు మనం టైం ఉంది అనుకుంటేనే ట్రై చేయాలేమో అని నాకు అనిపించింది. టేస్ట్ పరంగా అయితే మాత్రం మనకు చట్నీ కూడా అవసరం లేదండి, అంత టేస్టీగా ఉన్నాయి. అందుకే ఇక్కడ చూసారు కదా, ఇలా కట్ అయింది. మనం మనం ఇలా హోల్స్ హోల్స్ వచ్చేలా వేసాం కాబట్టి ఒక్క సైడ్ కాల్చుకుంటే సరిపోతుందండి.
మీకు ఇలా కాన్ఫిడెన్స్గా స్టార్ట్ చేసి డిసప్పాయింట్ అయిన రెసిపీస్ ఏమైనా ఉన్నాయా అండి? ఉంటే కామెంట్ చేయండి.
Thank you so much for watching this video.